మళ్ళొక్కసారి చెప్తున్నా, మీడియా మిత్రుల ద్వారా చంద్రశేఖరరావు గారికి నేను సూటిగా సవాలు విసురుతున్నా, గోదావరి బనకచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం. గోదావరి జలాలను హంద్రి నీవాకు బనకచర్ల ద్వారా తరలించ. గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద నువ్వు చర్చకు రా. గోదావరి బనకచర్ల మీద పూర్తి స్థాయిలో చర్చ చేద్దాం. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల కూలిపోయిన మాట వాస్తవం కాదా? ఈ ప్రాజెక్టులు కూలిపోయినందుకు నిన్ను ఆ చిన్న కాళేశ్వరంలోనే ఉరి తీసినా తప్పు లేదని అక్కడి రైతాంగం అంటున్న మాట నిజం కాదా?
మహానుభావుడు రాజీవ్ గాంధీ గారు ఆనాడు ప్రధానమంత్రిగా ఈ దేశాన్ని 21వ శతాబ్దంలోకి తీసుకొని వెళ్ళాలని అనేక టెక్నాలజీ మిషన్స్ ఈ దేశంలో ప్రవేశపెట్టి ఈ దేశం కోసం అద్భుతమైనటువంటి కలలు కన్న మహానుభావుడు, ఈ దేశం కోసం ప్రాణాల్ని త్యాగం చేసినటువంటి గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ గారి పాదాల సాక్షిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగ సోదరులు అందరికి కూడా ఈరోజు 9,000 కోట్లు వేస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అందరి తరఫున నేను సంతోషిస్తా ఉన్నాను.